చూస్తున్న ఈ ఆలయం కర్ణాటకలోని బేలూరులో ఉన్నది. హాయ్ అండి, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఈ పురాతన ఆలయం చెన్నకేశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయము క్రీస్తు శకం 1117వ సంవత్సరంలో నిర్మించారు. దీనిని హోసల రాజు అయినటువంటి విష్ణువర్ధనుడు నిర్మించారు. ఈ ఆలయంలో చెన్నకేశ్వర స్వామి నిలవడం జరిగింది. ఈ దేవుణ్ణి విజయనారాయణ అని పిలుస్తారు. విష్ణువర్ధన రాజు తన దిగ్విజయానికి దేవుణ్ణి విజయనారాయణ అని పిలుస్తారు.
ఎంత దొడ్డగా ఉంది టార్టాయిస్, ఇంత సన్నగా ఉంది ఫిష్. అయ్యో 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 అక్కడ ఉన్నాయి.
చూస్తున్న ఈ కోనేరులో చాలా వరకు తాబేళ్లు, చేపలు ఉన్నాయి.
పోదందా?
బాగా గమనించండి.
అయ్యో అమ్మో, చేయాలి, వెళ్ళిపోదందా. మళ్ళీ స్విమ్మింగ్ చేయాలి మనం.
దాదాపు ఈ ఆలయాన్ని పూర్తి చేయడానికి 103 సంవత్సరాలు పట్టింది. హోసలులు శిల్పకళ కొత్త విధానాన్ని కూడుకొని కర్ణాటక దావులుగా మారిందని చరిత్రకారులు చెప్తుంటారు. అలాగే క్రీస్తు శకం 12 నుండి 18వ శతాబ్దం మధ్యలో దేవస్థాన నిర్మాణం మరియు అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ దేవాలయం బయట భాగంలో ఉన్న చిన్న గుడిలో శటోత్కనం సుదర్శన విగ్రహం ఉన్నది. ఈ దేవాలయంలో 2 గర్భగుళ్ళు ఉన్నాయి.
From that you see here, these statues are fixed like pivot and socket man. Like around the temple we have many. Among that, let us see very few, which are considered to be the most.
ಬನ್ನಿ ಬನ್ನಿ. ಹೊಯ್ಸಳಸ್ಗೆ ಇದೊಂದು ರಾಯಲ್ ಎಂಬ್ಲಮ್. ಇದು ರಾಯಲ್ ಎಂಬ್ಲಮ್ ಫಾರ್ ಹೊಯ್ಸಳ. ಕತೆ ಗೊತ್ತಾ? ಯಾರಾದ್ರು ಹೇಳ್ಬೋದಾ? ಹೇಳ್ತೀರಾ?
ದೂರ ದೂರ ನಿಲ್ಲಿ. ಇಲ್ಲಿ ನೋಡಿ.
ಹಿಂದೆ ಓದಲಿಕ್ಕೆ ಈಗಿನಾಗೆ ಸ್ಕೂಲ್ಗಳು, ಕಾಲೇಜುಗಳು, ಆಶ್ರಮದಲ್ಲಿ ಕಾಡಲ್ಲಿ
ನೀವು ಇಲ್ಲಿ.
ಆಶ್ರಮಕ್ಕೆ
ಈ ಕಡೆ ನೋಡಿ.
ಹುಡುಗ ನನ್ನ ಹೆಸರು ಹಿಡಿದು ಬೇರು ಕೂತ್ಕೊಂಡು ಓಡ್ತು. ದಳ ಅಂದ್ರೆ ಹುಡುಗನ ಹೆಸರು. ಹುಡುಕೊಂದು ಬಾಲಕ ಮುಂದೆ ವರ್ಷ ಪ್ರಾರಂಭ ಮಾಡ್ತಾನೆ. ಆಗ ಗೊಂಬಜಿಗೆ ಹೆಸರು.
ఈ దేవాలయం గర్భగుడిలో ఉన్న దేవుడు పెద్ద దైవస్థానంలోని విజయనారాయణ దేవుని కంటే చాలా సుందరమైన ముఖము, నాసిక ఆభరణాలతో వెలుగొందుతాడు. ఈ గుడిలో పుస్తకధారిణి అయిన సరస్వతీదేవి, విష్ణువు, లక్ష్మి ఈ పీఠం మీద ఏనుగు మహిషాసుర మర్దినిగా పిలువబడే మహాలక్ష్మి విగ్రహాలు చాలా సౌందర్యవంతంగా ఉన్నవి. ఈ దేవాలయంలో వీరనారాయణుగా పిలువబడే లక్ష్మీనారాయణ స్వామి ప్రతిష్ఠించారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ పనులు శ్రీ రామాంజనాచార్యులు వారు ముఖ్య శిష్యుడైన దాశరథి మొదలియార్ వారి ఆధ్వర్యంలో పంచతంత్ర గ్రంథాలలో రీతిలో పూజ సంస్కరణలతో వైభవంగా జరిపించడం జరిగింది. ఈ దేవాలయం ముఖద్వారం పైన ఎత్తైన గోపురము కట్టబడి ఉన్నది. గోడలకు కింద భాగాన బలిష్ట మరియు భద్రతగా సంకేతములుగా ఏనుగులు వరుస, దానిపై ధైర్య శౌర్య సాహసానికి సాంకేతమైన సహనాలు వరుసగా, దానిపైన రామాయణ మహాభారతాలోని దృశ్యాలు వరుస, మధ్యలో హంసలు, వివిధ భంగిమలలో ఉన్న చిన్న చిన్న విగ్రహాలు ముఖ్యమైనవి. పక్క గుళ్ళల్లో పెట్టిన మహిషాసుర మర్దిని స్తంభాలపై చూడవచ్చు. స్తంభాల మధ్య స్త్రీ విగ్రహాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఈ విధంగా గోడ కింద భాగం నుండి పై వరకు చెక్కబడినాయి.
It is a combination of 48 pieces of stone assembled in block.
Has incarnation and it is formed and headlock is there, pendant is there. Even today, possible to move up and down, made out of sacred
దాదాపు ఇప్పటికీ ఈ ఆలయాన్ని నిర్మించి 1300 సంవత్సరాలు పైగా అవుతుంది.
and whole axis made out of. On the pedestal, you can see here the name of the king was also engraved.
అంటే ఎన్ని సంవత్సరాలు ఆలోచించండి. 1300 సంవత్సరాలు అంటే ఎన్ని తరాలు వెళ్ళిపోవచ్చో చూడండి.
Natya Raja.
అయినా కానీ ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉన్నదంటే అప్పటి వారి మేధ తెలివికి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే.
The lady is going to squeezing the hair by both hands, and the edges of the hair, water drops onto the hair. Dasoja from Balligavi. Dasoja, name of the carver, Balligavi, name of the stupa. She is squeezing the hair by her both hands after getting the ball. Yeah.
Chennakesava ఆలయం మొదటి ఆలయ శిఖరం మహమ్మదీయుల దాడిలో క్రీస్తు శకం 1310లో నాశనం చేయడం జరిగింది. కానీ క్రీస్తు శకం 1387 సంవత్సరంలో విజయనగర రాజైన రెండవ హరహర యొక్క మంత్రి అయిన ముద్దప్ప ద్వారా సహరించడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం 1736లో మరియు 1774లో మైసూర్ పరిపాలకుల ద్వారా పునర్నిర్మించడం జరిగింది. కానీ చాలా కాలం నిలబడలేదు. ప్రస్తుతం ఆలయ గోపురం రెండవ హరహరుని పరిపాలనలో నిర్మించడం జరిగింది.
ನಾವು ಸ್ವಲ್ಪ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳೋದಾದ್ರೆ ಹೆಣ್ಮಕ್ಳು ಅಲಂಕಾರ ಹೇಗೆ ಮಾಡ್ಕೊಳ್ಳೋದು ಒಂದು ಐಡಿಯಾ ನೋಡಿ. ಈಗ ಅಲಂಕಾರ ನೋಡಿ ಹೇಗಿದೆ. ಇದನ್ನ ಬೇಕಾದ್ರೆ ಸ್ಟೇಷನ್ ನೋಡ್ಕೊಂಡ್ ಬಂದ್ವಲ್ಲ, ಈಕೆ ತಲೆ ತುರುಬು ಅತ್ಯಂತ ಹೇರ್ ಸ್ಟೈಲ್, ಮಲ್ಲಿಗೆ ಮೊಗ್ಗು, ಗುಂಗುರು ಕೂದಲು, ಬೆಂಡೋರೆ ಟೇಪ್ ಹಾಕೊಂತಾರೆ, ರಿಬ್ಬನ್, ಅಸಿಸ್ಟೆಂಟು ಹೊರಗಡೆ ಬೇಕಾದ್ರೆ ವಾಕ್ ಹೋಗ್ತೀವಿ ಅಸಿಸ್ಟೆಂಟ್ ನಾಯಿ ಮರಿ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಲ್ಲ, ಈಕೆ ಕೈಲಿ ನಾಯಿ ಮರಿ ಇದೆ. ಒಳಗಡೆ ಅಭಿಷೇಕ. ಅರ್ಜುನ ಇದ್ದಾರೆ, ಮಹಾಭಾರತದ ಅರ್ಜುನ. ಅರ್ಜುನ ಒಬ್ಬ ಬಾಣ ಹೊಡಿತಾರಲ್ವಾ, ಮಾತ್ರ ಅದು ಸ್ವಲ್ಪ ಬರುತ್ತೆ ಅಂತ ಅದು.
ಈ ಕಾಂಪೌಂಡ್ ಇದೆಯಲ್ಲ, ಇದರ ಸುತ್ತ ಹಿಂದೆ ಸಣ್ಣ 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 ಗುಡಿಗಳಿದ್ದು, ಈ ಗುಡಿಯೆಲ್ಲ ಗಾಳಿ ಮತ್ತೆ ಕೆಳ ಅಂತಸ್ತು ನೋಡಿ, ಇಲ್ಲಿ ಕೆಳ ಅಂತಸ್ತು, ಮೇಲಂತಸ್ತು, ಬಾಲ್ಕನಿ ಬರುತ್ತೆ ನೋಡಿ. ಈ ಬಾಲ್ಕನಿ ಒಳಗೆಲ್ಲ ಫುಲ್ ಹಾಲು. ವಯಸ್ಸಾದ್ಮೇಲೆ ಡಾಕ್ಟರ್ ಹೇಳ್ತಾರೆ ಬೆಳಗ್ಗೆ ವಾಕ್ ಮಾಡ್ಬೇಕು, ಒಳ್ಳೆ ವಾಕ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೆ.
ಒಬ್ಬ ಏನಾದ್ರು ಜಾಸ್ತಿ ಅವ್ರ ತಲೆ ತೆಗೆದ್ಬಿಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದ್ನಂತೆ. ಅವನು ಒಬ್ಬ ಚಿಕ್ಕ ಹುಡುಗ ಇದ್ದಂತೆ. ನಾನು ಈ ಕಲ್ಲನ್ನ ಮೇಲ್ಗಡೆ ಹತ್ತಿಸ್ತೀನಿ ಅನ್ನೋ, ಕಲ್ಲ ಮೇಲ್ಗಡೆ ಹತ್ತಿಸಿದ್ನಂತೆ. ಆಮೇಲೆ.
ఈ ఆలయంలో గురుత్వాకర్షణ స్తంభం విచిత్రమైన 42 అడుగుల ఎత్తు ఉన్న ఈ స్తంభం ఏకశిలతో చెక్కబడింది మరియు తన భారాన్ని తానే మోస్తుంది. చెన్నకేశవ స్వామి ఎదురుగా గరుడ గండ మరియు గరుడ విష్ణు వాహనం ప్రతిబింబాలు ఉన్నాయి. ఈ ఆలయంలో ఈ మధ్యన సూర్యవంశం సినిమా మరియు శుభాకాంక్షల్లోని సినిమా సాంగ్స్ షూటింగ్ తీయడం జరిగింది. పూర్తిగా వీడియో చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.